నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves K P H B, Sakhi the house of Kanchi weaves Patny centre, Sakhi the house of Kanchi weaves Guntur, Mangalagiri, అలాగే విజయవాడ వసుధ. ఈ బ్రాంచెస్ అన్నీ కూడా మంచి వెరైటీస్ ఇస్తూ, క్వాలిటీని మెయింటైన్ చేస్తూ, రీజనబుల్ ధరలో ఇస్తూ చాలా చక్కగా ముందుకు పెడుతున్నారండి. ఎక్కడ నేను షూట్ చేసినా కూడా ఆ చూపించిన ఇరవై చీరల్లో ఖచ్చితంగా పదిహేను నచ్చుతాయి. అంటే అలా వెరైటీ మెయింటైన్ చేస్తూ, కలర్స్ మెయింటైన్ చేస్తూ వెళ్తున్నారు. నేను ఎక్కువ ఈ బ్రాంచ్వే మళ్ళీ మళ్ళీ ప్రమోట్ చేయడానికి గల కారణం కూడా మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే మీరందరూ కొంటున్నారు, మీకు కూడా తెలుసు ఆ క్వాలిటీ మెయింటైన్ చేయబట్టి. ఇక సఖీ కేపీహెచ్పి దగ్గర ఎక్కువ చేయడానికి కారణం మీ అందరికీ తెలుసు. చాలా వెరైటీస్ ఉంటున్నాయండి బాబు. వచ్చినప్పుడల్లా మీతో పాటు నేను ఒక చీర కొనేస్తున్నా. అంటే కొన్ని కొన్ని శారీస్ అయితే మనం మర్చిపోతున్న వెరైటీస్ కూడా ఇక్కడ చాలా బాగా దొరుకుతున్నాయి. ఇక ఆగస్టులో పెళ్లి ముహూర్తాలు ఉన్నాయండి, చాలా లక్షల సంఖ్యలో పెళ్ళిళ్ళు ఉన్నాయి. అటువంటి వారికి ఉపయోగపడడం కోసం Sakhi the house of Kanchi weaves K P H B branch నుంచి కంచిపట్టు చీరలు, మనం ఇంతవరకు కంచిపట్టు చీరలో టచ్ చేయలేదు, మిగిలినవన్నీ చూసుకుంటూ వచ్చాం. ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ కదా, సీజన్ బట్టి నేను పెడుతూ ఉంటాను. ఈ పెళ్ళిళ్ళ వాళ్ళకు ఉపయోగపడేలాగా కంచిపట్టు చీరలు చూపిస్తూ, కంచిపట్టు చీరల్లో కొన్ని డౌట్స్ కూడా నాకు ఉన్నాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా మన సురేష్ని అడిగి తెలుసుకుంటూ వీడియోలో ఒక్కొక్క చీర చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ సురేష్, ఎలా ఉన్నావు?
Hi ma'am. అవునవును. మీరు ఎలా ఉన్నారు? చార్ధామ్ యాత్ర ఓపెనింగ్లు
బాగుంది బాగుంది. చార్ధామ్ యాత్ర చాలా బాగా జరిగింది, ఈశ్వరుడి దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి తెలుసా సురేష్, ఆ టెన్ డేస్ని రీల్స్ పెడుతున్నా కూడా ప్రతి వాళ్ళు మెసేజ్ చేస్తూ సేఫ్గా వెళ్ళండి, లేకపోతే మంచిగా అని ప్రతిదీ ప్రతి మూమెంట్ని ఇష్టపడుతూ నాకు ప్రతి వాళ్ళు కమెంట్ చేశారు.
అంటే మీరు వెళ్ళక ముందాక చార్ధామ్ యాత్ర అంటే ఒక భయం ఉండేది.
భయం ఉండేది నిజం.
రియల్‌గా ఒక భయం ఉండేది. అంటే ఈ న్యూస్ టీవీ న్యూస్ ఛానెల్‌లో చూసి చూసి
వెళ్ళాలి, అలా పడిపోతామేమో, ఇలా పడిపోతాం, కానీ
ఆ ట్రాఫిక్ ఉంటదేమో, ఇన్ని రోడ్లు ఇలా ఉంటాయేమో, మంచు కొండలు ఇలా నిజంగా అపోహ అనేది ఉంది.
ఉంది ఉంది
మీరు వెళ్ళిన తర్వాత క్లియర్ కట్. షోరూమ్స్‌లో శారీస్‌కి అయితే క్లాత్ చూసి ఎలా అయితే చెప్తారో అలా
నిజమండి. చార్ధామ్ యాత్ర ప్రతి ఒక్కరూ చేసి తీరాల్సిన యాత్ర అండి. ప్రకృతితో అంటే నేచర్ తోటి మనం మమేకం అవుతూ ఉంటాం. మంచు కొండలు, లోయలు, పెద్ద పెద్ద ఎత్తెత్తు కొండలు. అసలు ఆ ఈశ్వరుడు దర్శనం అయితే సురేష్ డైరెక్ట్ కైలాసానికి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నట్టు అనిపించిందండి. అలాగే తర్వాత బద్రీనాథ్లో మూడు కొండలు ఉంటాయి, విష్ణు, బ్రహ్మ, మహేశ్వరుడు. అక్కడ విష్ణుమూర్తులు దర్శనం చేసుకుని మన పెద్దలకి అంటే చనిపోయిన వారికి పుణ్యలోకాలకు వెళ్లకుండా ఉండి అయితే కొన్ని ఇబ్బందులు పడుతున్న వాళ్ళు అక్కడ బ్రహ్మకపాలంలో పిండ ప్రదానం చేస్తే, ఒకప్పుట పూర్వము పూర్వం అంటే ఒక అరవై డెబ్బై ఏళ్ల కిందట అనుకోండి, ఇప్పుడు అంటే కలికాలం కదా, పాపాలు ఎక్కువైపోయి కనిపించట్లేదు. పిండ ప్రదానం చేస్తుంటే పెద్దలు ఇలా చేయి పెట్టేవారటండి. మనం పెట్టింది అది తీసుకుని వెంటనే విష్ణులోకానికి వెళ్ళిపోతారు. మన కళ్ళ ముందే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర లోకాలు కనబడుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా చేయదగిన యాత్ర, కాకపోతే కొంచెం జాగ్రత్తగా మంచిగా చేయాలి అంతే. ఇక మనం చీరలోకి వెళ్ళిపోదాం అంటే సబ్జెక్ట్ ఇది కాదు కదా, కంచిపట్టు చీరలు ఇవాళ.
మీరు దైవత్వం, హిందుత్వం గురించి ఇంత బాగా చెప్పారు కాబట్టి అంతే ఒక కంచి సొసైటీలో మడిపట్టు చీరలాగా మంచి మేలు చీరలు.
మేలు చీరలు.
మార్కెట్లో ఏమైందంటే అండి, పట్టు చీరలు అని చెప్తుంటే మాకు మాకే షై ఫీల్ అవుతున్నాం.
అవును
ఐటమ్ తెలిసిన వాళ్ళు ఏమైందంటే ఇది పట్టు ఏంట్రా బాబు అనిపిస్తుంది. మీరు కూడా మేడం మీ ఛానల్లో చూపించేటప్పుడు ప్యూర్ అయితే ప్యూర్ చెప్పండి, సెమీ అయితే సెమీ చెప్పండి. అంటే పవర్లూమ్ చేశారనుకో బడ్జెట్ రేంజ్ పవర్లూమ్ అని చెప్పండి. సఖీలో పవర్లూమ్ ఉండవంటే ఉంటాయి, బడ్జెట్ రేంజ్లో ఉంటే చూపిద్దామండి.
ఓకే.
ఇవన్నీ కూడా ప్యూర్లో సొసైటీ
సొసైటీ కంచిపట్టు.
సొసైటీ కంచిపట్టు చీరలు డబుల్ వర్క్. మార్కెట్లోనేమో టూ థౌజండ్కే ఇంత గ్రాండ్గా ఇంతంత పెద్ద బార్డర్లతో వస్తున్నాయి, మనమేమో thirteen thousand one ninety five పెట్టాం అనుకుంటారు. ప్యూర్ ఎప్పుడు కూడా అంతే ఉంటుందండి.
అంతే.
వన్ గ్రాము గోల్డ్ కాయిన్ ఇంతే ఉంటుంది.
అవును, అంతే కదా,
ఇవాళ రేటు ఏడు వేల ఐదు వందలు. అదే వన్ గ్రామ్ జ్యువెలరీ తీసుకున్నాను అనుకోండి, ఐదు వేల రూపాయలకి ఒక ఎనభై గ్రాముల్లో పెద్ద నక్షి హారం వచ్చింది.
ఏడు వందలకే వస్తుంది. హారం లాంటిది కనబడుతుంది.
అది వన్ గ్రామ్ కావాలా గోల్డ్ కావాలా అనేది
ఇవి ప్యూర్ సొసైటీ చీరలండి. ఇది చూస్తే నాకు ఒకప్పటి చీర గుర్తుకొస్తోంది. ప్యూర్ ఆరణి చీర.
ఆర్ని ఆర్ని చెక్స్ ఆర్ని చెక్స్
ఈ డిజైన్ ఇష్టపడి కూడా చాలా బాగా కడతారు సురేష్ అసలు.
అసలు ఇంక ఇంకెవరు గ్రీన్ అండి.
అవును, ఇంకెవర్ గ్రీన్ ఎప్పటికైనా ఒకప్పుడు బాగా కట్టే ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయండి ఇవన్నీ సొసైటీ.
నేనేమన్నా అంటే నాలుగు శుక్రవారాల్లో ఒక శుక్రవారానికి బడ్జెట్ కేటాయించుకుని ఒక పచ్చడి తీసుకోండి. మీకు ఏ అకేషన్కి వెళ్ళినా చాలా బాగుంటుంది. Thirteen thousand one ninety five.
ఆ లుక్ కూడా మారిపోతుందండి. ప్యూర్ ఎప్పుడైతే మనం కడతామో ఆటోమేటిక్గా లుక్ కూడా మారిపోతుంది.
చిన్న వాళ్ళు ఉన్నారండి, ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ వాళ్ళు పచ్చడి కడదాం అనుకుంటున్నారు. పిచ్చి పిచ్చి పచ్చడి బదులు చక్కగా ఈ చీర తీసుకొని ఈ బ్లౌజ్ చక్కగా బఫ్ స్లీవ్స్ పెట్టించుకుంటే ఎంత ట్రెడిషనల్గా ఉంటుంది అంటే అండి.
అవును, చాలా అందంగా ఉంటుంది చీర.
సింపుల్గా లక్ష్మీ కాసుమాలేయండి, ఎక్కడ డిజైనర్ అక్కర్లా, ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట.
అవును,
ట్రెడిషనల్లో ఉంటుంది, డిజైనర్ స్టైల్లో ఉంటుంది.
కంచి పట్టులో హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. కంచి సొసైటీ శారీస్ ఇవి. సొసైటీ శారీస్ అనగానే ఇలా చిన్న బార్డరు డిజైన్స్ అన్నీ ఇలాగే ఉంటాయి, క్లాస్కి ఉంటాయి శారీస్ కదా. ఇవన్నీ థర్టీ థౌజండ్ ఆ రేంజ్ వరకు.
Thirteen thousand thirteen thousand thirteen thousand one three.
థర్టీనా? చాలా బాగా ఇచ్చారుగా.
ఇది కూడా అంతే థర్టీన్ థౌసండ్ నైన్ నైన్ ఫైవ్లో.
ఒక చీర నేను కూడా కొనుక్కుంటా సురేష్, ఎందుకంటే సొసైటీ చీర నా దగ్గర లేదు. చాలా బాగుంది. ఇలా పట్టుకోము ఒకసారి వేసుకుని చూద్దాం. ఎంత బాగుంది అసలు. పైన వేసుకున్నా కూడా నువ్వు చెప్పినట్టు ఆ ఫీల్ కూడా చాలా బాగుంది.
అంటే మీ మాట నమ్మి యూకే, యుఎస్, స్విట్జర్లాండ్ కానీ మెల్బోర్న్ కానీ ఎక్కడి నుంచైనా కొంటూ ఉంటారు.
అవును,
అలాంటి మీ మాటకి nagasree diaries అనే నాగశ్రీ గారికి సఖీ నుంచి చీరలు ప్యూర్లు కనిపిస్తున్నాం అంటే మాకు మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ప్యూర్ Tussar మా దగ్గరే కొన్నారు, ప్యూర్ జరీకోట మా దగ్గరే కొన్నారు.
thank you. నేను కూడా ఈ మధ్యకాలంలో సాధ్యమైనంతలో ప్యూర్ వెరైటీస్ మీదే దృష్టి పెడుతున్నానండి. క్వాలిటీ బాగుంటేనే చేస్తున్నాను, క్వాలిటీ బాగాలేనప్పుడు నేను స్టాప్ చేసేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక పది రూపాయలు పెట్టి మనం కొంటున్నాము అని అంటే దానికి తగినట్టుగా వర్త్ ఉండాలి. నన్ను మళ్ళీ వాళ్ళు పిలవపోయినా పర్వాలేదు, షూటింగ్ నాతో చేయించుకోపోయినా నాకు నష్టం లేదు, సొంత ఛానల్ పెట్టుకున్నా అంతకంటే నష్టం లేదు. ఎందుకంటే నన్ను నమ్మి కొంటున్న వారికి ఒక మంచి వెరైటీ అందించాలనేదే నా ఆలోచన. అది అలా ఫాలోఅప్ చేయడం కోసం నేను కొంచెం సెర్చ్ చేసే చూపించడం జరుగుతుందండి. సొసైటీ చీరలు ఇంత క్వాలిటీగా అయితే నేను ఎక్కడా చేయలేదు. మీకు సొసైటీ శారీస్ ఇక్కడ థర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఎంతవరకు ఉండొచ్చు సొసైటీ చీరలు థర్టీన్ థౌజండ్ నుంచి?
వన్ ల్యాక్ వరకు ఉంటాయండి.
వన్ ల్యాక్ వరకు కూడా ఉంటాయి.
నాలుగు వందల చీరలు చూపిస్తే నలభై చీరలు సెలెక్ట్ చేశారు.
అది అంతే, ఇవన్నీ పెట్టారు.
ఏ రోజన్నా మేము ఏ రోజు మేము కాదనం.
ఇది చాలా బాగుందండి ఈ కలర్ అయితే, ఇంకా అసలు మాటలు లేవు, చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా? ఇది ఒకసారి చెప్పండి.
Thirteen thousand nine nine five thirteen thousand nine nine five.
చాలా బాగుందండి, థర్టీన్ థౌజండ్ నైన్ నైన్.
చిన్న బార్డర్ కావాలి, Kanchi పోవాలి అనుకున్న వాళ్ళకి, ఎక్కడ ఎక్కడ అనుకున్న వాళ్ళకి చక్కగా స్టోర్కి వచ్చేయండి.
Super అమ్మ. పిల్లలు చక్కగా మీరు పూజ చేసుకున్నా కూడా బాగుంటుంది, చక్కగా కొనుక్కోండి, ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు.
ఇంకోటి ఏంటంటే మేడం, ఇది మీ ఛానల్ చూసే అడిగారు గమ్.
అదే నేను అడగబోతున్నాను సురేష్, ఆ సందేహాన్ని నువ్వు నువ్వు ఖచ్చితంగా చెప్పాల్సిందే. గమ్ ఉందా లేదా అది కనుక్కోండి. పట్టు చీర నన్ను ఒక ఆవిడ అడిగారు, పట్టు చీరలో ఓ వీడియో చేశాను, నాకు కమెంట్, నాకు పర్సనల్ నెంబర్కి కమెంట్ అదే మెసేజ్ చేశారండి. మీరు పట్టు చీర చాలా బాగున్నాయండి, నేను కొందాం అనుకుంటున్నాను, గమ్ ఉందా గమ్ లేందా అని అడిగారు. అంటే ఏంటి గమ్ ఏంటి గమ్ లేనిది ఏంటి అది క్లియర్గా చెప్పు.
గమ్ అంటే ఏం లేదు మేడం, సింగిల్ వర్క్ శారీస్కి ఏంటంటే స్టార్చ్ నేసేటప్పుడు ఏం చేస్తారంటే స్టార్చ్ని గుడ్డతో పోగులకి నేసినా అతికిస్తారు.
దారాలు పోగులకి
పోగు పేక సెట్టింగ్ చేసి దోనికి చెప్పిన తర్వాత అల్లికి స్టార్ట్ చేస్తారనమాట. ఎప్పుడైతే లూమ్ వర్క్ స్టార్ట్ అవుతూ ఉంటుందో చేసిన డిజైన్కి ఏమో క్లాత్ కప్పుతారు, చేయాల్సిన డిజైన్కి ఏదైతే థ్రెడ్స్ ఉంటాయో రేషం, పట్టు రేషం అనమాట. ఇదిగోండి, అసలు ఒకళ్ళు చెప్తే నమ్మొద్దండి, ఇక్కడ క్లియర్గా తెలిసిపోద్ది ఆ షైన్ అనేది.
పట్టు దారాలు
ఇప్పుడు మనిషి సంతోషంగా ఉంటే ఆ ఫేస్ గ్లో ఎలా ఉంటుందో, మంచి పట్టు చీర అనేది ఇక్కడ యాన్లో ఇక్కడ ఎంత డిజైన్లు చేసినా ఇక్కడ తెలిసిపోద్ది అనమాట.
అవును అక్కడ కనబడుతుంది మనకి,
ఈ రేషంలో షైన్ తెలిసిద్ది.
తెలుసు.
ప్యూర్ ఎప్పుడు కూడా అలా ఉంటుందన్నమాట.
ఓకే, అచ్చా.
అంతే అవి.
గమ్ అనేది మళ్ళీ డబల్ వార్పుకు రాదు.
అలానే డబల్ వర్క్ కాదు మేడం, చీర నేతలోనే స్మూత్గా ఉంటుంది.
ఓకే ఓకే, ఆహాహా,
గమ్ అయితే ఏమైందంటే నడుస్తుంటేనే బరబర బర సౌండ్ వస్తుంది అనమాట, సౌండ్ వస్తూ ఉంటుంది, అది గమ్ శారీ అనమాట.
చీర వస్తూ ఉంటుంది బరబర బరబర. అచ్చా, అదండి. ఆవిడ గమ్తో ఉన్నది నాకు వద్దు, నాకు గమ్ లేనిది కావాలండి అన్నారు. సో గమ్ గురించి కూడా మీకు డౌట్ క్లారిఫై చేశారు మేడం. అలాగే పట్టు చీరలకు సంబంధించి మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నాకు మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఇంక ఈ చీరలు అయితే తోపయ్యా బాబు, మామూలుగా లేవు అసలు, ఎంత బాగుందో ఈ చీర.
మేడం మీ ఛానల్లో చూపిస్తున్నాం అంటే ఒకటికి నాలుగు మేము వెతికి పెడితే అందులో మీరు మళ్ళీ ఫిల్టర్ చేశారు.
ఏ చాలా బాగున్నాయండి. అంటే మనం శుభకార్యం నిమిత్తం తీసుకోవడమే కాకుండా మనకు ఒక పట్టు చీర మంచిది కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఎంత రేటు ఉండొచ్చు ఇది?
ఇంకొకటి మేడం, మనం ఎరువు చీరలు చూపిస్తలా, స్టోర్లో చీరలు చూపిస్తున్నాం.
అంతే అంతే.
ఎందుకంటే మామూలుగా గోడౌన్లోనో లేకపోతే వేరే దగ్గర చూపించాం అనుకోండి, ఆ స్టోర్లో ఉన్నాయో లేవని డౌట్. ఇది కేపీహెచ్బి బ్రాంచ్లో చూపిస్తున్నాం. ఈ స్టాక్ ప్యాట్నీలో కూడా ఉన్నాయి, మనకి విజయవాడలో ఉన్నాయి, మన ఆల్ బ్రాంచెస్లో ఉంటాయి.
ఓకే,
సొసైటీ చీరలు మన అన్ని స్టోర్లో కూడా ఉంటాయి అనమాట.
ఇదొక్కసారి ఇదొక్కసారి రేట్ చెప్పండి, మామూలుగా లేదు ఈ చీర,
స్టోర్లో మీకు స్టోర్లో కలెక్షన్ చేస్తున్నాం fourteen thousand forty five rupees.
చాలా బాగుందండి. ఫోర్టీన్ ఒకసారి ఇట్లా వేసుకుంటా.
ఇది మేడం హ్యాండ్లూమ్లో హుక్లూమ్. ఇది ఇది హ్యాండ్ ప్యూర్ కంచిపట్టు, వెట్టు వార్పు రెండు కూడా ప్యూరు.
కానీ తెలుసు ఆ ఫ్యాబ్రిక్ కూడానండి ఎంత బాగుందో అసలు. ట్రెడి మా పిల్లకి, మా అమ్మాయికి, మా కోడలికి, నాకు ఖచ్చితంగా సొసైటీ చీర కొంటానండి, కొని మీకు చూపిస్తాను కూడా. ఎందుకంటే ఇలా ఇష్టపడుతుంది మా అమ్మాయి ఫ్యాబ్రిక్ పట్లు. చాలా బాగుంది శారీ. తక్కువ రేట్లో ఉన్నాయండి, పదమూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఉన్నాయి, ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అసలు.
మీకు ఈ టైప్లో కావాలనుకుంటే శాలం పట్టు చీరలు సెవెన్ థౌసండ్ నుంచి వస్తాయండి. మీకు అన్నీ కూడా డబల్ వార్పు ప్యూర్లు చూపిస్తున్నాం.
అచ్చా, ఇప్పుడు మనం అన్ని ప్యూర్.
ఇలాగ వీడియో లెంత్ కోసం ఏంటంటే ఫాస్ట్ ఫాస్ట్ తీస్తున్నాం చూసుకోండి.
అచ్చా, ఒక్కొక్క చీర తీసుకో,
ప్రతి చీర కూడా
ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
టర్నింగ్ బార్డర్,
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ బ్లూ, ఊసీ లైన్స్ అంటారు.
ఊసీ లైన్స్, ఊసీ.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ సొసైటీ చీరల కిందే వస్తాయి మొత్తం.
అవును మేడం,
ఇది చాలా బాగుంది మళ్ళీ, ఎంత బాగుందంటే మైసూర్ క్రేప్ శారీ లాగా చిన్న బార్డర్.
ఇది చూడండి,
ఇది ఇంకా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది ఈ శారీ, మంచి లైట్ కలర్లో
సెల్ఫ్లో కాంట్రాస్ట్ లైట్ కలర్ బ్లౌజ్ ఇలా.
చాలా బాగున్నాయండి. Pure handloom Kanchi society sarees ముట్టుకొని చూస్తున్నా.
కస్టమర్లు ఫోన్ చేసి మీ దగ్గర డ్యామేజ్ చీరలు ఉంటాయి అంటారు. మేడం మా బ్రాండ్ మేము పోగొట్టుకోండి, మీకు మొదటి నుంచి అవుతున్నాం.
అవును,
వెండర్లు మమ్మల్ని ఎంతో ప్రేరణ పెడతారు. మా దగ్గర ప్యూర్ సొసైటీ మెయింటైన్ చేసి ఇప్పుడు ఎక్కడెక్కడ నుంచో వీడియో కాల్ చేసి బుక్ చేసుకుంటూ ఉంటారండి. డ్యామేజ్ చీరలు పెట్టాం అనుకో మాకున్న బ్రాండ్ పోద్ది.
ఇదైతే చాలా బాగుంది, ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
ఇందులో టూ త్రీ కలర్స్ కూడా ఉంటాయి,
బాబా బా ఎంత బాగుంది అసలు.
టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి.
తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు కట్టుకోవచ్చండి. ఎంత బాగుందంటే చీర అంత బాగుంది. ఎంత ఉండొచ్చు ఇది ఒకసారి రేట్ చెప్పు.
Twelve thousand four ninety five.
బా, ట్వెల్వ్ థౌజండ్లో అసలు నువ్వా నేనా అనే శారీ అండి, మామూలుగా లేదు అసలు.
మీరు బెనారస్ కూరలు సెమీ చినియాలు తీసుకునే బదులు
ఎందుకు దాని బదులు శుభ్ర సొసైటీ కంచిపట్టు కొనుక్కుంటే పోయే కదా. అంటే రఫ్గా ఉండే క్లాతులు వాటికంటే కూడా ఇది బెటర్ అండి. హాయిగా మనకి మన్నుతుంది, నెక్స్ట్ మన పిల్లలకు కూడా ఇవ్వచ్చు.
అందులోని ఇది ఒక కలరు twelve thousand four ninety ఫైవ్లో
మరో కలరే, ఇది కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ థౌజండ్ చేంజ్లోనే వస్తున్నాయి.
Peach colour,
ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్. అసలు కంచిపట్లు ఇవి మామూలుగా లేవండి. ఏ చీర కొత్త కలర్స్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా అసలు ఆ ముట్టుకుంటేనే తెలుస్తుందండి ఎంత బాగుందో క్వాలిటీ.
కొత్త కలర్స్.
ఇది కూడా చాలా బాగుంది.
సొసైటీ చీరలు కావాలనుకుంటే స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. మన దగ్గర ఆఫర్లో ఉండవు కానీ అందమైన చీరలు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, టర్నింగ్ బార్డర్ వచ్చి
ఇది మనకి బెనారస్ పట్టు శారీలా ఉంది కదా,
కంచిపట్టులో మంచి రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ వచ్చి
సూపర్ శారీ. పట్టు ఒకటి ఖచ్చితంగా మళ్ళీ మీ దగ్గర కొనాలయ్యా బాబు, ఎంత బాగున్నాయో శారీస్ అసలు, చాలా బాగుంది అసలు.
ఫోర్టీన్ థౌజండ్ పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చి.
ఫోర్టీన్ థౌజండ్లో ప్లస్ దీని ఫ్యాబ్రిక్ అమ్మా, అసలు ఈ పట్టు స్మూత్ కూడా చాలా బాగుంది.
ఇది ఏంటంటే క్లాత్ క్వాలిటీ తెలిసిన కస్టమర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ స్టోర్లోనే ఉంటాయి మామూలుగా.
వాళ్ళకి అర్థమవుతుంది. కరెక్ట్, మళ్ళీ మనం చెప్పక్కర్లేదు. ఒకటండి, చూసిన ప్రతి పట్టు చీర పట్టు చీర కాదు, అలాగే చూసిన ప్రతి చీర కూడా బెనారస్ ఆర్గంజాలు లేకపోతే బెనారస్ కోరాలు కాదండి. ఫ్యాబ్రిక్లో డిఫరెంట్ ఉంటుంది, మీరు అది గమనించుకుని తీసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది పార్ట్లీ వస్తుంది ప్లీజ్ ఇలా
అచ్చా, ఇలా వస్తుంది శారీ, కానీ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది.
యూనిక్
మనకి కొంచెం ఒరిస్సా పట్టు శారీ ఆ డిజైన్లో వచ్చింది. ఇప్పుడు మనం క్రీమ్లో చూసాం కదండి, ఇది మరొక కలర్. ఇవైతే చాలా బాగున్నాయి శారీస్.
మెరూన్ చూడండి, ట్రెడిషనల్ మెరూన్
ఇది అసలు సిసలు సొసైటీ శారీ.
అంతకు మించిన బ్లౌజ్
బ్లౌజ్ బా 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 సూపర్ శారీ అమ్మా ఇది.
ఏమక్కర్లా, చక్కగా ఈ బ్లౌజ్ వేసుకుని చీర అలా కట్టుకుంటే
టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద టెంపుల్స్ కానీ అలా మంచి మెరూన్ ప్లస్ గోల్డ్ జ్యువెలరీ వేసుకుని అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి.
కంచి మెరూన్ ఇది, కంచిలోనే దొరుకుతాయి.
ఇప్పుడు అన్నీ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మీకు ఫిఫ్టీన్ లోపే. ఇది కూడా చాలా బాగుంది. Black and pink super sari అండి. అసలు సెంటిమెంట్ లేకపోతే హాయిగా తీసేసుకోవచ్చు కదా.
కల్నేత చిన్న బార్డర్, అసలు ఈ బార్డర్లు ఎక్కడ దొరుకుతాయి అని మార్కెట్లో అంటున్నారు.
కదా,
చిన్న బార్డర్లు మన దగ్గర ఉన్నాయండి.
ఇవి సొసైటీలోనే ఎక్కువ వస్తాయి.
ఇంకా చిన్న బార్డర్ అడిగారు మేడం గారు, గమ్ అడిగిన మేడం, తెప్పిద్దామండి.
మీరు ఇంకేదైనా కావాలన్నా సఖీ నుంచి నాకు మీరు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఆల్మోస్ట్ అన్ని శారీస్ మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు.
ప్యూర్లు అన్ని చీరలు అంటే మళ్ళీ డ్యామేజ్ శారీస్ కోసం ఫోన్ చేస్తారు.
ప్యూర్ వెరైటీస్ అన్నీ కూడా. కాదు,
అది
ఇది కూడా బాగుందండి. పెద్ద పెద్ద బూటీస్ వచ్చాయి, చాలా సింపుల్గా ఉంది, క్లాస్ కలర్. ఇదైతే ఎంత బాగా నచ్చిందో నాకు.
మా దగ్గర పట్టు చీరలు ఉంటాయండి, దుప్పట్లు ఉండవు.
దుప్పట్లా లేదమ్మా, పలుచుగా దుబ్బ.
మా దగ్గర పట్టు చీరలు ఉంటాయి, దుప్పట్లు ఉండవు అంటున్నా.
ఇది కూడా చాలా బాగుంది. నాకు ఇదొకటి బాగా నచ్చింది సురేష్.
ఈ శారీ
ఇది ఒక్కసారి ధర చెప్పవా?
గ్రీన్కి
అదొకసారి ధర చెప్పు.
sixteen thousand nine nine five.
చాలా బాగుంది, అలా పట్టుకోండి ఒకసారి. మంచి కలర్ కాంబినేషన్. అసలు ఫస్ట్ ఒంటిపైన వేసుకోగానే అలా నిలబడిపోయి బిరుసుగుండే పట్లా లేదండి.
ఈ శారీలో ఇంకో స్పెషల్ ఏంటంటే మేడం, మీ దగ్గర పది పదిహేను పట్టు చీరలు ఉన్నాయి, కలర్ కలవకుండా ఉండాలి. కలర్ కలవదు, కాంబినేషన్ కలవదు.
కలవదు.
అది చీర చేపించేటప్పుడు ఒకటికి రెండు సార్లు అలా చేపించాం.
అవును, చాలా బాగుంది.
సఖీ జైత్రయాత్రలో భాగంగా సిటీలో ఇంకో స్టోర్ ఓపెన్ చేయబోతున్నాం కదండి, అలాంటి కొత్త స్టోర్కి చెప్దాం అతి త్వరలో.
ఓ ఇంకొకటి, ఎప్పుడు ఎక్కడా ఏంటి సస్పెన్స్ అండి.
మీ
మీ ఏమో మీ ఏరియాకే రావచ్చు. ఇది కూడా చాలా బాగుంది, బెనారస్ పట్టు స్టైల్లో వచ్చింది. పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా మీకు ట్వెల్వ్ థౌజండ్ నుంచి ట్వంటీ థౌజండ్ వరకు ఉన్నాయి. మనం రెగ్యులర్గా చూసే జరీ బై జరీలు అది కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది. చాలా బాగుంది సురేష్ ఈ కలర్ అయితే.
కొత్త మ్యాచింగ్ అండి ఇది. ఇది చూడండి, కృష్ణ బ్లూకి వైలెట్.
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్.
ఇది చూడండి, లైలాక్కి నేవీ బ్లూ,
అవును, ఇది ఇంకా అసలు కదా బ్లాక్ కాదు, ఇది గ్రే కలర్ అనుకుంటా, నేవీ బ్లూనా?
తోపు navy blue, నేవీ బ్లూ, mid night blue ఇది.
okay, కానీ చాలా అందంగా ఉందండి. బార్డర్ మీకు ఈక్వల్గా వచ్చి క్లాస్గా ఉన్నాయి శారీస్. అసలు పెళ్ళిళ్ళ నిమిత్తం మీరు ట్రెడిషనల్ శారీస్ కావాలంటే ఇక్కడికి రావచ్చు.
ఇది చూడండి, కంచిలో ట్విల్ పట్టు ఇది. ఈ ఫ్యాబ్రికే వేరు. మెటీరియల్ పట్టుకొని చూడండి అసలు ఇది కంచిలో ట్విల్ అనమాట.
కదా, ఇది మారింది మళ్ళీ.
ఇది రేషం బై రేషంలోనే యార్ని కొత్త సెట్టింగ్ చేపిస్తున్నది.
అచ్చా,
ఇది
ఇంకా మెత్తగా ఉంటుంది, కట్టుకున్నా కూడా హాయిగా ఉంటుందండి. ఈవినింగ్ వరకు కూడా మనం బెనారస్ పట్టు చీరలాగా హాయిగా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ప్రొఫెసర్స్ కొత్త కొత్త వంగడాలు సృష్టించడం చేస్తుంటారు.
అవును,
శారీస్ ఫీల్డ్లో ఉన్నప్పుడు కొత్త కొత్త ఫ్యాబ్రిక్ ట్రై చేయాలి కదండి.
అచ్చా అచ్చా, నిజమేలే, కొత్త ఫ్యాబ్రిక్ రావాలి, ఎప్పుడు ఒకటే ఫ్యాబ్రిక్ ఎలా కడతాం.
అందుకని
ఇది కూడా చాలా బాగుందండి, మంచి పింక్కి మంచి బ్లూ.
ట్రెడిషనల్ ఇంకా ఎవర్ గ్రీన్, ఇంకో ఫార్టీ ఇయర్స్ తర్వాత కట్టిన ఫ్యాషన్ సొసైటీ.
అవును, చక్కగా దాచి మీరు నెక్స్ట్ పిల్లలకి ఇవ్వచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ పట్టు చీరలు. అలా అని భారీ రేట్లు కూడా ఏమీ లేవండి, అంతే.
ఇది చూడండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ బిలో ఇప్పటి వరకు చూపించాను కూడా.
అవును,
ఇది చూడండి శారీ హైలైట్. మీకు ఎప్పుడైతే శారీ సింపుల్ అయితో ఆటోమేటిక్గా బ్లౌజ్ హెవీ చేపించా, బ్లౌజ్ ఇలా చేపించా.
ఇది కూడా చాలా బ్లౌజ్ కొంచెం కదా, మొత్తం ఆల్ ఓవర్ బ్రొకెట్ లాగా.
ఎందుకంటే ఇది బార్డర్ డిజైనర్ కాన్సెప్ట్ అనమాట. ఆల్ ఓవర్లో చూసి చూసి కట్టి కట్టి ఉన్నాం అన్న వాళ్ళకి సంథింగ్ డిఫరెంట్గా టర్నింగ్ border concept, turning border concept అనమాట.
అవును, అలా వేసుకోమ్మా. అచ్చా, ఇది కూడా బాగుంది. ఏదైనా complete light weight plus soft fabric అంతా కూడా. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
ఇది వచ్చేసరికి మనకి seventeen thousand four ninety five.
Seventeen thousand. చాలా బాగుంది శారీ. నెక్స్ట్ అట్లా పట్టుకోమా,
బార్డర్లో వచ్చేసరికి ఇలా డిజైనర్ బార్డర్ వస్తుంది.
ఎలా వచ్చింది, ఎంత క్లాస్గా ఉందో శారీ. నెక్స్ట్ బాగా డార్క్ గ్రీనా బ్లాకా?
బాటిల్ గ్రీన్, ఇది మంచి బాటిల్ గ్రీన్, Bottle green.
Bottle green. Okay,
ఇది చూసామంటే పర్పుల్ తాజ్మహల్ డిజైన్
ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. అచ్చా, బార్డర్లో తాజ్మహల్ డిజైన్.
అది. ఇది చూసామంటే గ్రీన్లోనే డిఫరెంట్ గ్రీన్ కల్నేత
ఇవన్నీ సొసైటీ, మొత్తం society saris, Kanchi society Pattu sarees అండి.
society society
కంచి సొసైటీ చీరలు అంటే చాలామంది కంచికి వెళ్ళే కొంటూ ఉంటారు. మీరు అంత దూరం వెళ్ళదు, ఇన్ని వెరైటీలు కూడా దొరకవు
seventeen thousand four ninety five.
నిజం కూడా. ఎందుకంటే మా రిలేషన్స్ ఒకళ్ళు పెళ్ళిళ్ళు అంటే కంచికి వెళ్ళారు, అస్సలు లేవు.
వెళ్ళి సార్కు ఆహా వెళ్ళి వెళ్ళిన కూడా వెళ్ళిన మగవాళ్ళు తిడతారని చెప్పని
ఏదో నాలుగు చీరలు నచ్చినవి తెచ్చుకుని రావటం పాపం.
ఎవరైతే వీళ్ళకి పెడదాం అనుకున్నా నచ్చిన వాళ్ళకి పెడదాం అనుకున్నా
పెట్ట నిజం, చాలామంది అదే ఇబ్బంది, మగవాళ్ళు తిడతారని ఇంక కొనుక్కుని వచ్చేసేయటం. అలా కాకుండా మీరు ఇక్కడికి రండి, ఒకటికి రెండు సార్లు తిరగండి, హాయిగా నచ్చింది తీసుకోవచ్చు. ఇది ఎంత బాగుందో చీర, మామూలుగా లేదు అసలు. మామిడి పండు ఎల్లోకి మంచి కలర్.
బంచిపుట్ట
అది ఎంత ఉందో చూడలేదు, ఎల్లోది ఎంతమ్మా శారీ?
ఫోర్టీన్ థౌజండ్
ఫోర్టీన్ థౌజండ్ చేంజా? ఇంకా ఎక్కువే ఉంటుంది, సిక్స్టీన్.
సిక్స్టీన్ థౌజండ్
నేనే చెప్పాను నీకంట, నువ్వు అంచనా తప్పావు.
ash colour.
ఇది కూడా చాలా బాగుంది,
మీరు సీనియర్ అయిపోయారండి. మేము బాయిలో కప్పల్లో ఒక షాపులో ఉన్నాం.
ఎందుకంటే అది ఫిఫ్టీన్ దాటి ఉంటుంది.
మీరు హరిద్వార్ దగ్గర నుంచి ఋషికేశ్ దగ్గర నుంచి నాగోల్ దగ్గర నుంచి చందానగర్ దాకా అన్నీ తిరిగేస్తున్నారు. ఇది
ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, గ్యాప్ బార్డర్ వచ్చి చాలా అందంగా ఉంది చీర.
తిరుపతి చీర
కడితే చాలా బాగుంటాయండి.
ఇవన్నీ pure handloom Kanchi society sarees, Taj Mahal border తోటి మరొకసారి.
ఇవే సిమిలర్గా ఏంటంటే పవర్లూమ్లో వచ్చేసింది అనుకోండి, ఆటోమేటిక్గా ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఈ క్వాలిటీ రాదు, చీర రాదు.
ఏముందిలే, కొంచెం సిల్క్లో వేలాడుతున్న చీరలు కూడా పన్నెండు వేలు ఉంటున్నాయి.
అది
అట్లా కాదు కదా, మనకి ప్యూర్ వస్తే తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉన్నాయండి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. కొంచెం నెక్స్ట్ ధరలోకి వెళ్దాం.
డన్
ఇప్పటివరకు మనం తక్కువ చూపించాం, అంటే ఒక ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి శారీస్ మీకు ఆల్మోస్ట్ ట్వంటీ వరకు ఉన్నవి చూపించాం కదా. ఇప్పుడు ట్వంటీ పైనుంచి ఒకసారి చూసేద్దాం. ఇవన్నీ కూడా pure handloom Kanchi society sarees, gum లేని అని చెప్పాలా, గమ్ లేని చీరలండి.
అంతే.
కంచి సొసైటీ ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే మనకి చాలా తక్కువ దొరుకుతూ ఉంటాయండి, ఎక్కువ కలెక్షన్ దొరకవు. కానీ సఖీ కేపీహెచ్పి అలాగే అన్ని బ్రాంచుల్లోనూ ఉన్నాయి వీళ్ళవి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ప్రత్యేకించి అడగండి, కంచి సొసైటీ ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు కావాలని అడగండి. ఒక పన్నెండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ ఎయిటీ థౌజండ్ వరకు కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూపించేవి ఎంతవరకు ధరలు ఉన్నాయి?
బిలో ఫార్టీ వరకు చూపిస్తున్నాం మేడం.
ఫార్టీ వరకునా? ఓకే,
అంటే మన దగ్గర one one and half lakh two lakh కూడా ఉన్నాయి. మ్యారేజ్ అకేషన్ ఉంటే ఒక్కసారి విజిట్ అవ్వండి స్టోర్కి, మీకు ఒక ఐడియా వస్తుంది.
అవును అదే కదా, మీరు ఫస్ట్ వచ్చి చూసుకోండి. పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు ఒకసారి. కానీ ఎంత లైట్ వెయిట్ అసలు,
ప్యూర్, మరి ప్యూర్ అంటే ఎప్పుడు అలానే ఉంటుంది.
చాలా బాగుంది. కడితే మీరు ఆల్రెడీ కొన్న వారికి తెలుస్తుందండి కలెక్షన్ సంగతి. ఇది కూడా బాగుంది, మంచి నేవీ బ్లూ, కొంచెం ఎక్కువ కలెక్షన్ కదా, ఫాస్ట్గా తీస్తున్నాము, మీరు తీసు.
వీడియో అంతా కూడా స్టోర్లో చేస్తున్నాం మేడం. ఇవి
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రీన్ ట్రెడిషనల్ శారీ.
లైవ్ స్టాకు ఏదో
ఇది ఇంకా బాగుంది డిజైన్. పూర్తిగా చూడండి ఆ డిజైన్ ఒకసారి, ఎందుకంటే బ్లూను మధ్యలో అసలు చాలా బాగుంది.
మీనా వర్క్ వచ్చి
మీనా వర్క్ వచ్చి ఇలా వెయ్యి, ఇలా వెయ్యి ఒకసారి, నాకు అర్థం నచ్చింది చీర, ఎంత బాగుంది అసలు కదా.
పెద్ద మ్యాంగో పెద్ద మ్యాంగో
ఇది ఈ బుటీస్ కూడా చాలా బాగా ఇచ్చారండి, మధ్యలో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. బార్డర్ మొత్తం మనకి టిష్యూ, మనకి పట్టు బార్డర్ వచ్చింది. ఎంత?
twenty thousand three ninety five three ninety five
Twenty thousand three ninety five. చాలా బాగుందండి, ప్యూర్ కంచి సొసైటీ పట్టు చీర. నెక్స్ట్ శారీ అంత వద్దనుకుంటే పేస్టల్ కలర్స్కి వెళ్ళొచ్చు కదా, తన తనడు తీసేసుకుంటాడు.
అంత బ్రైట్ కలర్ వద్దనుకుంటే.
చాలా బాగుంది. ఇదైతే ఇంకా అద్భుతంగా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ మంచి పింక్ అండి, బేబీ పింక్. ఇవన్నీ కూడా మొత్తం సొసైటీ శారీస్. సొసైటీ శారీస్లో కంచిపట్లు ఇన్ని అయితే మనకి ఎక్కడా దొరకవు.
ఇది చూసారా ఈ శారీ బ్లౌజ్ చూడండి special
ఏమైనా ఉందా సురేష్? బాబా బాబా ఎంత ఉంది చీర ఇది? ఒక్కసారి చూడమ్మా.
twenty five twenty
twenty five దాకా ఉంది, కానీ చాలా వర్త్. ఎందుకంటే బ్లౌజ్ మొత్తం అసలు వీవింగ్ చూడండి, పట్టు దారాలతోటి వీవింగ్, బ్లాక్ మంచి red, four ply weaving, చాలా బాగుంది.
four ply weaving without starch.
అంటే గమ్ లేనిదండి, మీకు గమ్ లేని ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ.
మార్కెట్లోకి వెళ్ళి పట్టు చీరలు కొనేటప్పుడు madam fifty seventy eighty percent discount కాకుండా నేనేమంటున్నా అంటే ఒక్కసారి సొసైటీ కంచిపట్టు ఉందా, రియల్ జరీ ఉన్నాయా, హ్యాండ్లూమ్ ఉన్నాయా అని అడగండి.
అడగాలి.
ఆటోమేటిక్గా ఒక్కొక్క ఫేస్కి ఒక్కొక్క మీరు అడిగే కొద్దీ ఒక్కొక్క ఫేస్ యాక్షన్ మారిపోద్ది. ఎందుకంటే సెమీలు ఉన్న వాళ్ళ దగ్గర ప్యూర్ అని చెప్పలేరుగా. అది
చాలా అండి అసలు సొసైటీ మనకి ఇవి ప్యూర్ వస్తే. సురేష్ చెప్పిన సజెషన్ కూడా చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా పట్టు చీర తీసుకోవాలనుకున్నప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకోండి.
హ్యాండ్లూమా పవర్లూమా. గోల్డ్కి ఇప్పుడు అవేర్నెస్ వచ్చిందండి. నైన్ వన్ సిక్స్ ఉందా లేదా, బిస్కాల్ మార్క్ ఉందా లేదా చూస్తున్నాం కదా కొనేటప్పుడు.
అంతే కదా,
అలానే పదివేల పైన కొన్నప్పుడు చీర అడగండి, ఎంత డిస్కౌంట్ వచ్చిందనేది కాదు, ప్యూరా సెమీనా అడగడం మొదలు పెట్టండి.
తీసింది. అవును, అడగండి. ప్యూరా లేకపోతే పవర్లూమా, కంచి సొసైటీ శారీయా, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకుని కొనండి.
అడిగి
ఇది చాలా బాగుంది శారీ. బ్లౌజ్ అసలు ఎంత చూడు ఒక్కసారి.
బ్లౌజ్ చూడండి ఫిఫ్టీన్ థౌజండ్ మళ్ళీ ప్రైస్ కూడా fourteen thousand nine nine five.
బాబా బా మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో అసలు. ఇది కూడా చాలా బాగుంది. మీకు దొరకవండి రేర్ శారీస్ అంతే
కంచిపట్టు ఇంట్లో అకేషన్ ఉందా డైరెక్ట్గా కాంబినేషన్ చూడండి.
అంతే. శుభకార్యం ఉన్నవారు పని చేయండి, మీరు డైరెక్ట్ ఫస్ట్ స్టోర్కి రండి, కలెక్షన్ అంతా చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం పెళ్లికి సంబంధించినవన్నీ కూడా కొనుక్కోవచ్చు. ఇది మాటలు లేవు.
వన్ స్టాప్ డెసిషన్గా ఫ్యాన్సీ ఉంటాయి రెండు వేల నుంచి మంచి చీరలు, డ్యామేజ్ డస్ట్లు కాకుండా చక్కగా మంచి చీరలు ఉంటాయి అనమాట. మనం ఎవరికైనా ఇచ్చినా వాళ్ళు కట్టుకునే టైప్లో ఉంటుంది.
అది కరెక్ట్. ఇది చాలా బాగుంది. బ్లౌజ్ కూడా దీనికి హైలైట్ ఇచ్చి ఉంటారు, ఒకసారి చూపించండి. ఇది రేటు కూడా ఒకసారి చెప్పమ్మా.
అర్థమైపోయిందిగా మీకు.
సొసైటీలో అసలు డిజైనర్ బ్లౌజులతో చీరలు ఎంత బాగున్నాయండి.
స్నఫ్ మ్యాచింగ్ చీర అదిరిపోయింది.
అవును, చీర మామూలుగా లేదు అసలు, చాలా బాగుందండి, చాలా బాగుంది.
Twenty one thousand four ninety five.
నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది.
అవును
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా, కొన్ని వెరైటీస్ కూడా చూపించము.
చూడండి,
ఇది ఎవరో కట్టుకున్నారని చెప్పావుగా, ఒక సెలబ్రిటీ కట్టుకున్నారండి, కట్టుకున్నాక బాగా ఫేమస్ అయింది ఇది.
ఎవరు కట్టుకుంటే ఎవరు కట్టుకుంటే వాళ్ళే సెలబ్రిటీ, ఎవరు కట్టుకుంటే వాళ్ళే సెలబ్రిటీ.
బాబా బాబా అంతేలే, ఎవరు కట్టుకుంటే వాళ్ళే సెలబ్రిటీలు అంతే.
అది
మామూలుగా లేదండి చీర, ఎంత బాగుందో. ఇదైతే అచ్చం ట్రెడిషనల్ శారీ, కంచి సొసైటీ పట్టు చీర. గ్రీన్ చూడండి, దానికి మెరూన్ మామూలుగా లేదు అసలు. ఆన్లైన్లోనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, మీకు వచ్చాక కూడా అంతే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
యుఎస్ యూకే కస్టమర్లకి స్లాట్ బుకింగ్ ఉంటుందండి. వాళ్ళు కాల్ చేస్తున్నారు, వాళ్ళకి సపరేట్గా స్లాట్ బుకింగ్ ఉంది.
ఓకే, అచ్చా, మీరు అలాగా స్లాట్ బుక్ చేసుకుని ఆ ప్రకారంగా మీరు చీరలు సెలెక్ట్ చేసుకోండి. ఇది కూడా బాగుంది, ట్రెడిషనల్ శారీ.
బాగుంది అంతేనా? ఓన్లీ బాగుందా?
అయ్యో చాలా బాగుంది. ఓన్లీ బాగుండడం ఏమిటి, అంతే కదా.
ఆపాత ముద్రాల్లో
పూర్వం పెళ్ళిళ్ళలో కట్టిన చీర ఇది. మా పెళ్ళిళ్ళలో కట్టిన చీర అండి, మా పెళ్ళిళ్ళ తర్వాత మా పెళ్ళి.
నేనే మీరు ఈ చీర చీర ఓపెన్ చేయగానే గుర్తొచ్చిందేమో అనుకున్నా మీకేమన్నా. మీరేమో బాగుందని జస్ట్ బాగుందనేసరి చీర కానీ కాంబినేషన్ కానీ
అయ్యయ్యో అసలు పెళ్ళిళ్ళు ఎక్కువ ఇదే చీర. హైట్గున్న పిల్లలకైతే ఇదే కొనేవారు. అసలు ఎంత బాగుందో చూడండి. ఆ అప్పటి పట్టు చీర అండి అప్పుడు ఫిఫ్టీ.
ఇది ఫిఫ్టీ థౌజండ్. ఇది ఐదు వేలలో కూడా పట్టు చీర వచ్చింది, కానీ యాభై వేల రూపాయలు యాభై వేల రూపాయలు జరీ ఉంది.
అవును,
యాభై వేల రూపాయలు. ఎవరన్నా ప్యూర్ చీర సొసైటీ చీర గిఫ్ట్ ఇద్దాం అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే two side equal border, ending వరకు కూడా బుట్ట వస్తుంది, ఎండింగ్ వరకు డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది hundred percent pure
pure. ఇది హండ్రెడ్ పర్సెంట్ అండి. మీకు ఫిఫ్టీ థౌజండ్ ఉంది. Pure handloom. ఇది మీరు కట్టుకుని మళ్ళీ మీ అమ్మాయి, మీ అమ్మాయి తర్వాత వాళ్ళ అమ్మాయికి కూడా ఇవ్వచ్చు. అంత చక్కగా generation చాలా బాగుందండి.
generation legacy of jewellery.
వీళ్ళ దగ్గర ఏంటంటే ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి సొసైటీ కొత్త స్టాక్ వచ్చేస్తుందండి సఖీలో. ఇవి పెట్టుకోవడానికి వీడియో కారణం ఏంటంటే ఆగస్టులో ఉన్న పెళ్లి ముహూర్తాలని దృష్టిలో ఉంచుకుని.
Bridal collection ఉన్నాయి.
సొసైటీ చీర అనగానే థర్టీ థౌజండ్ పెట్టాలి, తక్కువలో రాదేమో అని మీరు అనుకోవద్దు. పదమూడు వేల రూపాయల నుంచి కూడా స్టార్ట్ అయ్యాయి, ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉన్నాయండి. ఏ చీరకు ఆ చీరే, మాటలు లేవు.
ఇలా కంచిపట్టు బ్రైడల్ కలెక్షన్ అయితే కోకొలలు.
అవును అవును, తప్పకుండా.
వీడియో చాలా లెంత్ అయింది, మీకు ఇంకో వీడియోలో సపరేట్గా చూపిద్దాం కంచి Bridal collection.
ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే అన్నీ మనం సొసైటీ శారీస్ని చూసామండి. మీకు కనుక ఏదైనా నచ్చితే మీరు స్లాట్ బుక్ చేసుకుని విదేశాల్లో ఉన్నవారు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు.
మీ చీరల వరకు పక్కన పెడదాం.
ఇక మన వాళ్ళైతే హైదరాబాద్లో ఉన్నవాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
మేడం గారు మూడు చీరలు
సొసైటీలో మామూలు కలెక్షన్ లేదు, అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి శారీస్. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సురేష్ అంక చూసారంటే ఇంకేమైనా కలర్స్ మిస్ అయిపోయామేమో, ఇంకా డిజైన్లు వీళ్ళు దాచి చూపించట్లేదేమోనని.
కాదులేండి, మేడం గారు పక్కన పెట్టుకుని చీర వేరే వాళ్ళు తీసుకున్నారని చెప్పని చూస్తున్నారు. ఉందిలేండి.
చాలా బాగున్నాయండి పట్టు చీరలు. ఒకసారి మీరు విజిట్ చేయండి, శుభకార్యాలు ఉన్నవారు క్వాలిటీ చూసుకోండి, ఖచ్చితంగా మీరు కొంటారు. నేనైతే నా కళ్ళతో చూశాను, చాలా బాగున్నాయి. ఇక మీకు నచ్చితే మీరు కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. రీజనబుల్గా అంటే పదమూడు వేల రూపాయల నుంచి ఉన్నాయి. అంటే మనం ఏ బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే ఆ బడ్జెట్లో ఒక పదిహేను వేల రూపాయల్లో మంచి పట్టు చీర కావాలంటే సొసైటీ కంచి పట్టు చీరకే వెళ్ళండి. అది మీకు పాడవకుండా ఉంటుంది, మంచి పట్టు అది. సో మీకు తర్వాత తర్వాత మీ పిల్లలు మీ జనరేషన్కి ఇవ్వడానికి కూడా ఈ చీరలు చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.